Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya recipes.
ఈ వీడియోలో గోధుమ పిండితో హెల్తీగా 10 నిమిషాల్లో khajoor రెసిపీని చేయడం చూపిస్తున్నాను. పిల్లలకి స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, ఈవినింగ్ ఇంటికి రాగానే ఏవో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇలా గోధుమ పిండితో స్వీట్ చేసి పెట్టామంటే క్రంచీగా చాలా బాగుంటాయి. పిల్లలు తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. అలాగే నూనె కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయవు కాబట్టి హెల్త్కి కూడా మంచిది. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పంచదారని వేసుకోవాలి. ఈ పంచదారను మిక్సీ జార్లో వేసి ఇందులోనే 3 యాలకులను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఈ ప్లేట్లోనే వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇవి వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ పిల్లల హెల్త్కి మంచిది కాబట్టి వేసుకుంటేనే మంచిది. సో ఇంకా ఎక్కువ కావాలి అనుకున్నా 2-3 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకోవాలి. పిండిని అంతా ఒకసారి కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు వేడి చేసిన నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనెనైనా వేడి చేసుకొని వేసుకోవచ్చు. నెయ్యి వేసి పిండిని అంతా బాగా కలుపుకోవాలి. పిండిని నొక్కితే ఇలా ఉండలా ఫామ్ అవ్వాలి. సో ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారే వాటర్ ఎక్కువగా వేసి కలపకూడదు, లూజ్ అయిపోతుంది. పూరికి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా పిండిని కలుపుకోవాలి. షుగర్ పౌడర్ వేసాము కాబట్టి కొద్దిగా నీళ్లు వేయగానే లూజ్ అయిపోతుంది, కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పూరి పిండిలా కలిపిన తర్వాత 2 మినిట్స్ ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మూత పెట్టి 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత దీన్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అయితే నేను రస్క్ టైప్లో కట్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికి ముందు సిలిండర్ షేప్లో చేసి అప్పుడు మనం రస్క్ టైపు కట్ చేసుకోవాలి. అయితే బాగా మందంగా కాకుండా అన్నీ ఈవెన్గా ఒకే సైజులో కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని కట్ చేసిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ పై డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. అదే నూనె వేడెక్కకుండా వేస్తే నూనెలో వేయగానే విచ్చిపోయినట్టు అయిపోతాయి. కాబట్టి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉండేదాన్ని పెట్టుకొని వేసుకోవాలి. ఒకదానికి ఒకటి తగలకుండా ఫ్రీగా వేయించుకోవాలి. అయితే హీట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే లోపల వేగకుండా పైన మాడిపోతాయి. ఇలా ఒకవైపు అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. గరిటె పెట్టి అటు ఇటు తిప్పకూడదు, విడిపోతాయి. స్లోగా తిప్పుకోవాలి. రెండో వైపు కూడా ఇలా వేగిన తర్వాత ఒక్కొక్క దాన్ని స్లోగా తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత క్రంచీగా అవుతాయి. ఇంతకంటే ఎక్కువ వేయించుకున్నామంటే లోపలి వరకు బాగా క్రిస్పీగా అవుతాయి. తినేటప్పుడు వీటి ఫ్లేవర్స్ని మనం ఫీల్ అవ్వలేము. మళ్ళీ ఇంకొక వాయి వేసేటప్పుడు నూనె కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఇంకొక వాయి వేసుకోవాలి. ఇలా మిగిలినవన్నీ కూడా వేసి వేయించుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే khajoor sweet రెడీ. ఈవినింగ్ స్నాక్స్కి ఇలా గోధుమ పిండి నువ్వులు వేసి చేస్తాం కాబట్టి పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ స్వీట్ని మనం చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే 10 to 15 రోజుల పాటైనా నిల్వ ఉంటాయి. సో ఈ స్వీట్ స్నాక్స్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. కేవలం 10 మినిట్స్లో చేసేయచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.